అరవింద్ది ఒక పల్లెటూరు. కాలేజీకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందని అదే సిటీలో ఒక రూమ్ అద్దెకి తీసుకొని ఉంటాడు. ఒకరోజు కాలేజ్ ముగిసిన వెంటనే లైబ్రరీలో కూర్చుండి ఒక బుక్ చదువుతున్నాడు. లైబ్రరీకి వచ్చిన మేఘన అరవింద్తో ఇలా అంటుంది, ఏంటి ప్రేమ పుస్తకం చదువుతున్నావా అని. అదే వాళ్ళ మొదటి పరిచయము. ప్రేమ పుస్తకం కాదు, ఇది ఒక యోధుడి కథ చదువుతున్నా అని అంటాడు అరవింద్ మేఘనాతో. అవునా, చదువుకో అని నవ్వుతూ వెళ్ళిపోతుంది మేఘన. మేఘన మాటలు అరవింద్కి మనసులో టచ్ అయ్యాయి. ఆమె కళ్ళు, తన మాటలు చాలా అందంగా ఉన్నాయి. బహుశా అదే ప్రేమేమో అనుకున్నాడు అరవింద్. ఒకరోజు అరవింద్ బస్ మిస్ అయింది. అదే సమయానికి మేఘన తన స్కూటీ మీద వస్తుంది. ఆ మేఘన, నేను కూడా కాలేజీకే వస్తున్నా, బస్ మిస్ అయింది. సరే అరవింద్ రా, నా బైక్ ఎక్కు, నేను కూడా కాలేజీకే వెళ్తున్నా అని అంటుంది మేఘన. వాళ్ళ మాటలు పెరిగి పెరిగి ప్రేమ ఇద్దరు మనసులో వస్తుంది. ఒకరోజు మేఘన చెప్తుంది, అరవింద్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు ఎప్పుడూ చెప్పాలనుకుంటున్నా, కానీ నాకు భయం కొంచెం ఎక్కువ, అందుకే చెప్పలేకపోయా. నీ మనసులో ఏముందో చెప్పచ్చు కదా నాకు అని అంటుంది మేఘన అరవింద్తో. అరవింద్ నవ్వుతూ, నా మనసులో కూడా అదే ఉంది, నీకు చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోయా అని అంటాడు అరవింద్. వాళ్ళ ప్రేమ చాలా సంతోషంగా ఉంటుంది. కొన్ని నెలలు గడిచిపోతాయి. మేఘనాతో అరవింద్ ఇలా అంటాడు, హాలిడేస్ వస్తున్నాయి కదా, నేను ఇంటికి వెళ్ళి వస్తాను అంటాడు. సరే మేఘన వెళ్ళిరా అంటుంది. అరవింద్ ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరుతా అన్న అరవింద్ కొన్ని నెలల పాటు మేఘనకి కాల్స్, మెసేజెస్ అసలు ఏమీ చెయ్యడు. మేఘన అర్థం చేసుకుంటుంది, అందరూ మోసగాళ్ళే, అరవింద్ కూడా మోసగాడే, ఎవరిని నమ్మకూడదు అని బాధపడుతుంది మేఘన. కొన్ని నెలలు గడిచిపోతాయి. అరవింద్ జాడలేదు. ఒకరోజు లైబ్రరీలో బుక్స్ చదువుతూ ఒక పేపర్ చూస్తుంది. అరవింద్ అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు అని. మేఘన చాలా రోదిస్తుంది. కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు మేఘన తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ నుండి నైట్ నడుచుకుంటూ వస్తుంది. అప్పుడు సమయం 12 గంటలు. చుట్టుపక్కల ఎవరూ లేరు, చీకటిగా ఉంది.
దూరం నుండి ఏదో అలికిడి వినిపించింది మేఘనాకి. మేఘన భయపడుతూ మెల్లగా అడుగు మీద అడుగు వేసుకుంటూ బయలుదేరింది. ఓయ్ అన్న సౌండ్ వెనుక నుండి వచ్చింది. మేఘన తిరిగి చూసింది. అయినా ఎవరూ లేరు. పరిగెత్తుకుంటూ ఇంటివైపు వెళ్ళిపోయింది మేఘన. ఆ రోజు నైట్ అరవింద్ కలలోకి వస్తాడు. అరవింద్ మేఘనతో ఎప్పుడూ ఇలా అనేవాడు, మేఘనా, నేను చనిపోయిన తర్వాత కూడా నిన్నే ప్రేమిస్తా అని. ఆ మాటలకు మేఘన అరవింద్ని చాలాసార్లు చెంప మీద కొట్టేది, అలా అనకు నా ముందు అని. అరవింద్ అంటే మేఘనాకి చాలా ఇష్టం. మేఘన పండుకుంది. నైట్ 2 గంటలవుతుంది. ఆ సమయంలో ఎవరో తన డోర్ కొట్టినట్టు అనిపించింది. పోయి డోరు తీయగా ఎవరూ లేరు. వచ్చి మళ్ళీ బెడ్ మీద పండుకుంది మేఘన. కానీ బెడ్పై అలా చూస్తే అరవింద్ ఫోటో కనిపించింది. ఇది ఇంటి దగ్గర లేదే, ఎక్కడి నుంచి వచ్చిందని చూసింది మేఘన. ఆ ఫోటో చూస్తూ అలా పండుకుంది మేఘన. ఎవరో మేఘనా అని పిలిచినట్టు అనిపించింది. అరవింద్ వాయిస్ లాగా ఉంది. లేచి చూడగా కొంచెం దూరంలో అరవింద్ రూపం కనిపిస్తూ ఉంది. నేను చెప్పానుగా మేఘనా, నేను చనిపోయిన తర్వాత కూడా నిన్నే ప్రేమిస్తానని అని అంటున్నాడు మేఘనతో అరవింద్. నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, నన్ను ఒంటరిదాన్ని చేసావు కదా అరవింద్ అని అంటుంది మేఘన. పర్వాలేదు, ఇప్పుడు నేను వచ్చాను కదా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని అన్నాడు అరవింద్. మేఘన కాలేజీ వెళ్ళేటప్పుడు అరవింద్ తన వెంబడే ఉండేవాడు. మేఘన తనలో తానే మాట్లాడుతుందండి. మేఘన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో చెప్తుంది. ఏమైందో తెలియదు, సరిగ్గా అన్నం కూడా తింటలేదు, తనకు తానే మాట్లాడుతుంది. ఇలా కొన్ని రోజుల నుంచి జరుగుతుందండి, ఎలాగైనా ఎవరికైనా చూపెట్టండి అని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో చెప్తుంది. వాళ్ళ అమ్మ నాన్న ఒక సాధువు దగ్గరికి వెళ్తారు. మా అమ్మాయి తనకు తానే మాట్లాడుతుంది, ఒక ఏం చేయాలో అర్థం కావట్లేదు స్వామీజీ, మీరే ఏదో ఒక మార్గం చూపించండి అని అంటుంది మేఘన వాళ్ళ అమ్మ నాన్న సాధువుతో. అమ్మాయి పేరేంటి అని సాధువు అడుగుతాడు. మేఘన. మేఘన అనే అమ్మాయి కాలేజీలో ఒక యువకుడితో ప్రేమలో పడుతుంది. ఆ యువకుడు యాక్సిడెంట్లో చనిపోతాడు. ఇప్పుడు తనతో ఉన్నది అతనే. దయ్యంలా మారి మళ్ళీ మీ అమ్మాయినే ప్రేమిస్తున్నాడు. మేఘన వాళ్ళ అమ్మ నాన్న దీనికి పరిష్కారం లేదా స్వామీజీ అని అడుగుతారు. ఉంది, నేను రేపు మీ ఇంటికి వస్తా, వెళ్ళండి అని అంటాడు స్వామీజీ.
స్వామీజీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అరవింద్ ఎక్కడున్నావు? రా, నీతో మాట్లాడాలి అని అంటాడు స్వామీజీ. ఏమైంది స్వామీజీ, నన్నెందుకు పిలుస్తున్నావు అని అంటాడు అరవింద్. ప్రేమన్నది ప్రాణం తీసేది కాదు, ప్రాణం పోసేది. అవసరం వస్తే ప్రేమని కూడా త్యాగం చేయాలి. నువ్వెలాగో ఆ దేవుడి పాదాల దగ్గరికి పోయావు అరవింద్, మేఘన ప్రాణం తీస్తావా చెప్పు, తను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అంటాడు సాధు. సాధు అన్న మాటలకు కంట్లో నుంచి నీళ్లు కారుతాయి ఆ దయ్యంకి, అరవింద్కు. చివరిసారి మేఘనని చూసి ఏడ్చి వెళ్ళిపోతాడు.